సైలెన్స్ అనే ఇంగ్లీషు బుక్లో దాన్ని తెలుగు ట్రాన్స్లేట్ చేసిన మౌన మాధుర్యం, దీన్ని శ్రీలతా విష్ణురావు గారు రాశారు. ఇందులో ఏంటంటే మెహర్ బాబా జీవితం, ఆయన చేసిన కార్యక్రమాలు ఇవన్నీ ఆయన మౌనంలో చేశారు కనుక ఆ ఈ విశ్వ కార్యక్రమాలన్నీ ఆయన మౌనంలో చేయడం వల్ల ఆ మాధుర్యాన్ని మనకి తెలియపరచడం కోసం ఇంగ్లీష్లో మచ్ సైలెన్స్ అని చెప్పి టామ్ అండ్ ఆ డరోతి అనే ఇద్దరు రైటర్స్ రాశారు. దాన్ని తెలుగు అనువాదం శ్రీలతా విష్ణురావు గారు చేశారు. నిన్నటి రోజు కృతజ్ఞతలు అంటే ఈ బుక్ ఎలాగా అనువదించాము, దీనికి సహకరించిన వాళ్ళు, వీళ్ళందరి గురించి కృతజ్ఞతలు చెప్పారు. ఆ తర్వాత రచయితలు ఆ మెహర్ బాబాను కలవడం గురించి చెప్తున్నారు. అంటే మానవుడు మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎంత కంఫర్ట్ జోన్లో ఉన్నా కూడా ఎక్కడో ఒకడ అస అసంతృప్తి ఫీల్ అవుతూ ఉంటాడు. అది ఫుల్ఫిల్ చేసేది ఒక్క భగవంతుడు ఒక్కడే అని వాళ్ళకి తెలిసింది. ఆ విషయం గురించి చెప్తూ నిన్నటి రోజు ఎంతవరకు చదువుకున్నామంటే వాళ్ళు బాబాని కలవడం గురించి చెప్తూ బాబా యొక్క సాన్నిధ్యంలో వాళ్ళకి కలిగిన అనుభూతిని చెప్తున్నారు. అంటే ఈ యుగానికి ఈ తరానికి తగునటువంటి సత్యాలను మెహర్ బాబా ఇప్పటి వారికి అనుగుణంగా వారు అర్థం చేసుకోగలిగే విధంగా చెప్పారు అంటున్నారు. బాబా ఎప్పుడు జన్మించారు? పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఆయన దేహంలో ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దేహం చాలించారు. బాబాను కలవడం వల్ల మొట్టమొదట మాకు ఈ అభిప్రాయం, నమ్మిక కలిగింది. తదుపరి ఆయన జీవితం గురించి చదివినది, ఆయన చెప్పినవి చదవగా అది మరింత బలపడింది. బాబా ఏమంటారు? ప్రజలకు కావలసినన్ని మతాలు ఇవ్వబడినవి గనక నేను వేరే మతమేమీ ఇవ్వను అని చెప్పారు. అలాగే నలభై నాలుగు సంవత్సరాలు మౌనంలో ఉన్నారు. ఇంకా బాబా ఏమన్నారు? మీ మీ మత స్థాపకులు ఇదివరకే చెప్పిన సత్యాలను మీరు పాటించండి, వేరే మరిన్ని మాటలేలా అన్నారు. ఇంకా నేను మేలుకొలుపుటికే వచ్చాను కానీ బోధించుటకు రాలేదు. ఇలా బాబా సందేశాలన్నీ కూడా సత్యాలు. అవి ఇప్పటి వారికే కాదు, రాబోయే తరాల వారు కూడా అర్థం చేసుకునే సరళంగా ప్రభువు అందించాడు అని చెప్తున్నారు. కానీ బాబా ఈరోజు మాటలాడకనే చెప్పిన మాటలు సంజ్ఞలతోనూ అక్షర ఫలకం ద్వారా ఆయన చెప్పిన సత్యాలు ఉపదేశాలుగా ప్రతి మానవుని హృదయాంతరాళలోనికి దూసుకుపోతున్నాయి. ఆయనను చూచి దర్శించిన వారు ఆ అనుభవం ఎన్నడూ మరవలేరు. వారి హృదయాలలోనికే కాదు, ఆయనను ఎన్నడూ చూడని వారి మనస్సుల్లోనూ, ముఖ్యంగా యువతీ యువకుల హృదయాల లోతుల్లోనికి అవి చొచ్చుకుని పోతున్నాయి. బాబా పత్రికల వారికి గాని టెలివిజన్ వారికి గాని తెలియపరచకుండా నిశ్శబ్దంగా దర్శనమిచ్చినప్పటికీ కొన్ని కొన్ని అజ్ఞాత పత్రికలు వీరిని గురించి ప్రచురిస్తూనే ఉండేవి.
మెహర్ బాబా ఐదడుగుల ఆరంగుళాల ఎత్తులో సామాన్యంగా ఉండేవారు. ఆయన యువకునిగా ఉన్నప్పుడు చాలా నాజూకుగా ఉండేవారు బాబా. ఎంతో అందంగా తేలిపోతున్నట్లు నడిచేవారు. ఒక్కొక్కసారి ఆయన రోజుకు ముప్పై మైళ్ళ రోజుల తరబడి నడిచేవారు. ఆయన సహచరులు బలిష్టమైనా కూడా ఆయనతో సరి సమానంగా నడవడానికి కష్టపడేవారు. కానీ తదుపరి రెండు తీవ్రమైన కారు ప్రమాదాలకు లోనైన తర్వాత బాబా శరీరం చాలా దెబ్బతిన్నది. చిన్న కదలిక కూడా ఆయనకెంతో బాధ కలిగించేది. ఆయన తరచూ తన ప్రేమికులకు ఆలింగన భాగ్యం కలిగించేవారు. ఆ విధంగా ఆలింగనం చేసుకున్న వారికి ఆయన శరీరం దృఢంగా ఉన్నట్లు అనిపించినప్పటికీ దానిలో బరువేమీ లేనట్లుండేది. సాధారణంగా బాబా హిందూ దేశపు దుస్తులు ధరించేవారు. ఆకు చెప్పులు వేసుకునేవారు. అందువల్ల బూట్లు వేసుకున్నారు. అంటే ఇది పాశ్చాత్యులు కూడా తెలియపరచడం కోసం అంత విశదంగా బాబా గురించి చెప్తున్నారు. నా పర్సనాలిటీ గురించి, బాబా ఎలాంటి సందేశాలు వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు అందులోకి వచ్చారు, బాబా ఏం చెప్పారు, అసలు సందేశం ఏంటి, నేను మేలుకొలుపుటికే వచ్చాను కానీ బోధించటకు రాలేదు. ఆయన్ని చూసి దర్శించిన వాళ్ళు మా హృదయాల్లోకి ఎలాగో వెళ్ళిపోయారు. ఆ అనుభూతి ఇప్పటికీ చెప్పిన ఎన్వివి సత్యనారాయణ గారు అది చెప్పినప్పుడు అలా అది చాలా సార్లు విన్నా కూడా మన కళ్ళు చమరుస్తాయండి. ఆయన కూడా ఆ దర్శన భాగ్యంలోకి వెళ్ళిపోయి ఆయన కూడా తరించిపోతారు, మనని కూడా తరింపచేస్తారు. అంటే అది ఎప్పటికీ పచ్చిగానే ఉంటుందన్నమాట. అంత అద్భుత దర్శనాలు ఇచ్చేవాడు తండ్రి. అలాగే చూడని వాళ్ళ మనస్సుల్లో కూడా, ముఖ్యంగా యువతి యువకుల హృదయాల్లో, నిజంగా ఇప్పుడు చూస్తున్నాం కదా, చిన్న చిన్న పిల్లలే గాడ్ స్పీక్స్ చెప్పేస్తున్నారు, ఆ మంచి మంచి సంకీర్తనలు పాడేస్తున్నారు. ఎంత అద్భుతంగా బాబా గురించి చెప్తున్నారు అంటే ధన్యజీవులు అనిపిస్తుంది ఆ పిల్లల్ని చూస్తే. అంటే చిన్నప్పటి నుంచి బాబా తత్వంలో పుట్టిన వాళ్ళందరూ కూడా నిజంగా అద్భుత ధన్యజీవులండి. అదే చెప్తున్నాడు అతను ఇక్కడ. అంతేకాకుండా బాబా పర్సనాలిటీ పెద్ద పెద్ద పొడుగు అట్లా ఏం కాదు, సామాన్యంగా ఉండేవారు. దుస్తులు కూడా భారతీయ దుస్తులతోనే ఉండేవారు. చూడ్డానికి చాలా పలచగా ఉన్న ఆయన శిష్యులు ఆయనతో నడవలేకపోయేవారట, అంత స్పీడ్గా నడిచేవారట బాబా. ఆ అట్లా ఉండేది. మనం ఫిలిమ్స్ లో కూడా చూస్తూ ఉంటాం, ఒక పరుగు పెడుతున్నట్టు ఉండేవారు వాళ్ళందరూ కూడా బాబా వెనకాల పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ఉండేవారు. కానీ సన్నగా ఉన్నా కూడా అంత బలంగా ఉండేవారు బాబా. యాక్సిడెంట్లు అయ్యాక మాత్రం కొంచెం ఆ అంటే ఆయన ఆలింగనాలు ఇస్తున్నప్పుడు ఆ అంటే చూసినప్పుడు మాత్రం అయ్యో ఇంత నీరసపడిపోయారు బాబా అనుకున్నా, ఆలింగనం ఇస్తున్నప్పుడు మాత్రం బాబా బలంగానే ఉన్నారు అనిపించేట. కానీ ఆ స్పర్శ మాత్రం దూది దూదిని తాకినట్టు అంత మెత్తగా ఉండేది బాబా శరీరం అని చెప్తున్నారు. అంతేకాక ఆయన హిందూ దేశపు దుస్తులు ధరించేవారు, ఆకు చెప్పులు వేసుకునేవారు, అందువల్ల బూట్లు వేసుకునేవారు. కొన్నాళ్ళు అలా మారుస్తూ ఉండేవారు. వేళ్లు ముడుచుకుని పోయినట్లు కాక వేళ్ళు అంటే కాలి వేళ్ళు వేరువేరుగా విడివిడిగా కనబడేవి. ఆయన చేతుల్లో రాళ్లను సైతం పగలగొట్టగల బలం కనిపించేది. కానీ అత్యద్భుతంగా ఏదో కానరాని వాయిద్యాన్ని వాయిస్తున్నట్లు ఆ చేతి వేళ్ళు ఎంతో నాజూకుగా కదులుతూ ఆయన మౌన సందేశాన్ని అందించేవి. ఆ విధంగా చేస్తూ అప్పుడప్పుడు తన వ్యాఖ్యాత వైపు నమ్మకంగా హాస్యంగా చూస్తూ ఉండేవారు బాబా. ఆయన ముఖ వైఖరి తరచూ మారుతూ ఉండేది. కానీ ఆయన మనోభావాలను ప్రత్యేకంగా కళ్ళ ద్వారా తెలియపరిచేవారు. ఆ నల్లని కన్నులు తనను చూడటానికి వచ్చేవారిని ప్రేమతో పలకరించేవి. చిరునవ్వుతో కాంతి నీళ్లతో ఉండేవి ఆ కళ్ళు. తప్పించుకుంటానికి వీలులేని విధంగా ఒక్కొక్కసారి ఏదో ఆలోచిస్తూ కఠినంగా కనిపించేవి. మన హృదయ లోతులను శోధించి చూస్తున్నట్లు ఉన్న ఆ చూపుల నుండి మనం తప్పించుకోవడం కష్టం. ఏదో పిల్లో కుక్కో మనం దాని కళ్ళలోనికి తిన్నగా చూస్తే ముఖం తిప్పుకుంటుందే, ఆ విధంగా ముఖం పక్కకు తిప్పుకోవలసి వచ్చేది మేము. అంటే అంత అద్భుతమైన ప్రేమ వర్షం కురిపించేవాడు ఆ కళ్ళలో. ఆ అది తట్టుకోలేకపోయేవారన్నమాట. దాంతో వాళ్ళు ముఖం పక్కకు తిప్పుకోవాల్సి వచ్చేది అని చెప్తున్నారు. బాబా జీవిత కాలంలో వివిధ దశలలో ఆ జుట్టును అంటే స్టార్టింగ్ లో ఇప్పుడు ఇప్పుడు లక్ష్మి గారు కూడా పెట్టారు, జుట్టు అలా వదిలేసేవారు. కానీ ఆ జుట్టుని వివిధ రకాలుగా ధరించేవారు బాబా. ఒక్కొక్కసారి భుజాల వరకు, యవ్వనంలో ఇంకా కొద్దిగా పొడుగుగా, ఆ తర్వాత పొట్టిగా, ఆ విశాలమైన నుదురుకు ఎగదువ్వి ఒక్కొక్కసారి చిన్న జడ కూడా వేసుకునేవారు బాబా. వంపు తిరిగిన శక్తివంతమైన ముక్కు ఆయనది. ఒకటి రెండు ఫోటోలలో ఆ ప్రీగ్రాంట్ అనే అతను అలా అలా కనబడ కనబడే అంటే ఆయనలా కనబడేవారట. ఆయన చర్మం నలుపు కాదు, తెలుపు కాదు, ఆ రెండింటికి మధ్యది బాబా శరీర ఛాయ. పర్షియా దేశపు వంశీయుడు కావడం వల్ల ఆ రంగు అలా ఉండవచ్చు. ఆ చర్మం ఎంతో సున్నితంగా ఉండేది. ఆ సున్నితత్వం వలననే పశ్చిమ దేశాలలో పర్యటించేటప్పుడు చలిగాలుల నుండి కొంత జాగ్రత్త తీసుకోవలసి వచ్చేది బాబా. అదేవిధంగా హిందూ దేశంలో పర్యటించేటప్పుడు ముఖ్యంగా ఆయన వయస్సు మీరిన తర్వాత ఆయన తలకు టోపీ లేక గొడుగు యొక్క ఆచ్ఛాదన కావలసి వచ్చేది. బాబా సాన్నిధ్యమే కొంతమందిలో దివ్యానుభూతిని కలిగించేది. కొంతమంది మొట్టమొదటిసారి ఆయనను చూడగానే కళ్ళ వెంబడి నీరు కార్చేవారు. కొంతమంది ఆయన కాళ్ల మీద పడడానికి ప్రయత్నించేవారు. కానీ ఆయనను అనుక్షణం అంటిపెట్టుకుని ఉన్న ఆయన శిష్యులు వారిని వారిస్తూ ఉండేవారు. ఒకరిద్దరు పిచ్చి పట్టినట్లు నవ్వేవారు. చాలా మంది వారికే తెలియని ఆనందమేదో అనుభవించేవారు.
ఆ ఆనందాన్ని దాచుకోవడం కూడా చేసేవారు కాదు వారు. అన్నిటికంటే మిన్నగా ఎవ్వరూ ఏ ఆశలతో ఊహలతో ఆయనను సమీపించినప్పటికీ ఆయనను విడిచి వెళ్ళడానికి ఎంతో కష్టపడేవారు, బాధపడేవారు చెప్తున్నారు వీళ్ళు. అంటే ఆయన సాన్నిధ్యంలో వీళ్ళు దయ- స్వయంగా చూసిన విషయాలన్నీ మనకి తెలియజేస్తున్నారు, పాశ్చాత్యులకు కూడా తెలియజేస్తున్నారండి. అంటే అసలైన మానవ దైవీ మానవుడు ఎలా ఉంటాడో చాలా స్పష్టంగా ఇందులో విశదీకరిస్తున్నారు వీళ్ళు. ఆ అనుభవం చిరస్మరణీయంగాను వర్ణింపనలవి కాదుగాను ఎందుకుండిందంటే బాబా అందరిలాంటి వాడు కాదు. రాజకీయ నాయకుల్లాగా, రాజుల్లాగా, మతాధికారుల్లాగా ఒక నిర్ణీతమైన ప్రతిస్పందన చూపేవారే కాదు. అధికారి అధికారయుతమైనది గాని అనుగ్రహించేది గాని ఏదీ చూపేవారు కాదు బాబా. ఆయన సాన్నిధ్యంలోకి వచ్చిన ప్రతి ఒక్కరిలోనూ ఒక్కొక్క కొత్త రకమైన స్పందన కలిగించేవారు. అందువలన ఏ పురుషుడు గాని ఏ స్త్రీ గాని ఆయన్ను సందర్శించగానే తమ జీవిత కాలమంతా దేని కొరకే వేచి ఉన్నారో అది పొందినట్లు భావించేవారు. మనమంతా మనలో ప్రతి ఒక్కరూ మన జీవిత కాలమంతా ఏమి పొందాలని ఆశిస్తున్నాం? దివ్యమైన ప్రేమానుభూతి పొందాలనుకుంటాం. మెహర్ బాబా ప్రేమను ప్రసరింపజేసేవారు. ఊరికే ఆయనను చూడడానికి వచ్చిన వారు కూడా బాబా తమని ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రేమిస్తున్నట్లు భావించేవారు. ఆయన సాన్నిధ్యంలో మొట్టమొదట ప్రతిస్పందన పిమ్మట బాబా అందరికన్నా మిన్నగా తేజోవంతంగా కనబడేవారు. పెద్ద పెద్ద జనసందోహం మధ్యన ఆయన కేంద్ర బిందువుగా వెలిగేవారు. ఆ ఆకర్షణ చేత ప్రతి ఒక్కరూ ఆయనకు ఇంకా ఇంకా దగ్గరగా రావాలని, ఆయనను తాకాలని తాపత్రయపడేవారు. పంతొమ్మిది వందల యాభయో సంవత్సరంలో అమెరికాలో ఒక సినిమా తీశారు. అక్కడ ఒక భోజనశాల బల్లలపై కూర్చుని అనేక మంది భోజనం చేస్తూ ఉండగా బాబా ఒకరి వద్ద నుండి మరొకరి వద్దకు తిరుగుతూ కనబడతారు. ఆయనను అలా చూసినప్పుడు చీకటి గదిలో ఒక దివ్య తిరుగాడుతున్నట్లు అనిపిస్తుంది. ఏదైనా భోజనాల బల్ల వద్దకు ఆయన రాగానే అక్కడ కూర్చున్న వారు తలెత్తి చూచి చిరునవ్వు నవ్వి ఏదో జీవం వచ్చినట్లు కనబడేవారు. ఆయన అక్కడి నుండి విడిపోగానే వారు ముడుచుకుని పోయి జడ పదార్థంలా అయిపోయేవారు. మనందరికీ అది అనుభవమే కదా అంటున్నారు. అంటే బాబా దర్శన సాంగత్యంలో బాబా అంటే ఎవరో తెలియని వాళ్ళు వచ్చేవారు, బాబాని ప్రేమిస్తున్న వాళ్ళు వచ్చేవారు. కానీ ఒక్కొక్కడికి ఒక్కొక్క అద్భుతమైన ప్రతిస్పందన కలిగేదండి. అందుకనే ఎన్ని వేల మంది ఉన్నా కూడా బాబా నాకేసే చూస్తున్నారు, బాబా నా కోసమే దర్శనమిస్తున్నారన్నంత అనుభూతి ప్రతి ఒక్కరికి కలిగేదండి. అందుకే బాబా ఫోన్లోకి రాకపోయినా కూడా బాబాను చూసిన వాళ్ళు ఎప్పుడైనా పరిచయం కనిపిస్తే అనేవారు, చాలా చాలా అందమైన నా- ఆహ్, విగ్రహం అండి ఆయనది. ఆ అసలు చూస్తే ఇంక అసలు మళ్ళీ కళ్ళు తిప్పుకోలేము, అంత అద్భుత సౌందర్యం బాబాది అని చెప్పి చెప్పేవారు. కాబట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రతిస్పందన. కాబట్టి ఇది అనుభవనీయమే అని చెప్తున్నారు. మనం కూడా ఫిలిమ్స్ లో చూస్తూ ఉంటాం, బాబా రొట్టు ముక్కలు పంచుతూ ఉంటే వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా, ఒకళ్ళేమో బుగ్గలు నిమిరారు, ఒకళ్ళకేమో వడ్డిస్తూ ఉండేవారు, ఒకళ్ళు నవ్వుతూ ఉండేవారు. అసలు చాలా ఒక చీకటి గదిలో లైట్ వేస్తే ఎంత వెలుతురుంటుందో అలా బాబా వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి అంత వెలుగు కనిపించేట. మళ్ళీ బాబా దూరం వేసరికి చీకటి అయిపోయేది. ఇదంతా అందరికీ అనుభవమే అని చెప్తున్నారు రైటర్స్. బాబా ఎప్పుడు అలసత్వం చూపేవారు కాదు. అనవసరమైన గంభీరత కూడా ఆయన ఇష్టపడేవారు కాదు. ఆయనకు చెలోక్తులన్నా సరదాగా ఉండే కథలన్నా ఇష్టం. బాబా ఆనందం కొరకై ఆయన వద్ద ఉండేవారు అటువంటివి సేకరించి ఉంచుకునేవారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో అమెరికాలోని మెర్టిల్ బీచ్లో ఒక గంభీరమైన ఉపన్యాసం చేస్తూ బాబా అడిగారు, ఇప్పుడు మీకేం కావాలి అన్నారు. ఇంకొక ఉపన్యాసం అనంతరం కావాలా, లేక సంగీతం కావాలా, లేక చెలోక్తులు కావాలా? నా మటుకు నాకు చెలోక్తులు కావాలి అన్నారు బాబా. కానీ మళ్ళీ అన్నారు, మీ ఇష్టమేదో అలానే చేస్తాను, మీరందరూ ఆనందంగా ఉండడమే నాకు కావాలి అన్నారు బాబా. తన దగ్గర ఉన్న వారిలో కాకా భార్య అంటే బాబాకి ప్రత్యేక అభిమానం. ఆయన సాంగత్యం, ఆయన అసంగతం, అసందర్భం అయిన కబుర్లు తనకు తానుగా సృష్టించిన గందరగోళం భాషలో చెబుతూ అందరినీ నవ్విస్తూ సరదాగా కాలక్షేపం చేసేవాడు ఆ కాకా భార్య. చాలా మందిని ఆశ్చర్యపరిచే బాబా గుణాలలో ఒకటి ఆయన తనకేమీ ప్రత్యేకమైన గౌరవం కోరకపోవడం. తననేదో అందలం ఎక్కించాలని అస్సలు అనుకునేవారు కాదు. ఆయన చాలా కఠినమైన జీవితం జీవించేవారు. సాధారణమైన ఆహారం మాత్రమే తీసుకునేవారు. ప్రయాణాలలో తక్కువ తరగతి వాటిలోనే తప్పనిసరిగా పయనించేవారు. ఎప్పుడో ఒకప్పుడు తప్ప తన కాళ్లకు మొక్కడానికి గాని ముద్దు పెట్టుకోవడానికి గాని అనుజ్ఞ ఇచ్చేవారు కాదు బాబా. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం నవంబర్లో బాబా తన మండలి వారికి తన కాళ్లకు మొక్కే అవకాశం ఇచ్చారు. అప్పుడు వారు గత ఇరవై రెండు సంవత్సరాలలో మొదటిసారిగా బాబా తమకే అవకాశం ఇప్పుడు ఇచ్చారని ఆశ్చర్యంగా చెప్పారు. అంటే ఇరవై రెండేళ్ల వరకు బాబా పాదాలను ముట్టుకోనివ్వలేదు చూడండి. కానీ సర్వసాధారణంగా బాబా పేదవారికి, కుష్టువారికి, అనామకులకు మొక్కేవారు. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో బాబా అమెరికా ప్రజలకు దర్శనమిస్తున్నప్పుడు బాబా కూర్చుని ఉండగా ఎవరైనా నీగ్రో జాతి వారు వచ్చినప్పుడు బాబా లేచి నిలబడేవారు.
అపారమైన హోదా బాబాను అంటిపెట్టుకుని ఉండేది. కలహకారులకు, శత్రువులకు అది భయానకరంగా కనిపించేది. సర్వసామాన్యంగా బాబా ఉదాసీనంగానే ఉండేవారు. ఆయన కూర్చున్నవారు కూర్చున్నట్లే ఉండి మన హృదయ సీమల్లోనికి నడిచి వచ్చేవారు. ఆధ్యాత్మిక గురువులు ప్రజలకు దూరం దూరంగా ఉంటూ ఏదో దయతలచి ప్రజలకు తమ దర్శన భాగ్యం కలిగిస్తున్నట్లు ప్రవర్తిస్తారు. బాబా అలా కాదు. బాబాలో చంటి బిడ్డ వంటి సరళత, నిష్కపటం మనం చూడగలం. ఒకసారి బాబా ఇతరులకు ప్రత్యేక సమావేశం ఇస్తున్నప్పుడు అక్కడొక పత్రికా విలేకరు చూస్తూ నిలబడ్డాడు. బాబా అతన్ని చూసి, నీవిక్కడికి ఎందుకొచ్చావు అని అడిగారు. అనుకోకుండా వచ్చిన ఆ ప్రశ్నకు ఒక్క క్షణం ఆ పత్రికా విలేకరి కలవరపడి, కేవలం కేవలం మిమ్మల్ని దర్శించడానికే వచ్చాను బాబా ఇక్కడికి అన్నాడతను. అనాలోచితంగా అంతకంటే మంచి కారణం ఇంకోటి ఉండబోదు అన్నట్లు బాబా ఎంతో ఆనందంగా చిరునవ్వు నవ్వుతూ చేతులు రెండూ చాచి అతన్ని ఆహ్వానించి, అయితే నేనంటే నీకిష్టమేనా అడిగారు. బాబా గురించి అతనికి ఏమీ తెలీదు. బాబా చెప్పిన సూక్తులు గాని ఉపదేశాలు గాని అతడెరగడు. అయినప్పటికీ అతని గుండెల్లో నుండి నేను నిన్ను ప్రేమిస్తున్నాను బాబా అనే మాటలు బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ ఇంగ్లీషు వారికి ఉండే సహజమైన బెంకం అడ్డురాగా, మీరంటే నాకిష్టం బాబా అన్నాడతను. నాకు కూడా నీవంటే ఇష్టం అంటూ బాబా నవ్వుతూ అతని నుదురు తాకారు. మన దైనందిన జీవితాల్లో మనలను మనం రక్షించుకోవడానికై మన చుట్టూ మనం ఒక కల్పితమైన ఆకృతిని ఏర్పరచుకుంటూ ఉంటాం. ఈ పత్రికా విలేకరి మనస్సులోనికి చొచ్చుకుపోయినట్లే బాబా అనేక మంది కృత్రిమాకృతులను ఛేదించి వారి హృదయ లోతుల్లోనికి దూసుకుని పోయేవారు. బాబా ఒకసారి అన్నారు, నేను పొదు నేను సాధువులలో ఉన్నప్పుడు నాకంటే గంభీరంగా ఉండేవారు వేరొకరు ఉండరు. నేను పిల్లలతో ఉన్నప్పుడు వారితో గోళీలాడతాను. అందరిలో నేనున్నాను, అందరిలో ఒకడిని నేను. అందుచేత ఎక్కడి వారిని అక్కడ కలుసుకుని వారితో కలిసిపోగలను అన్నారు బాబా. బాబా సోదరి మణిజ కుటుంబ లేఖలు అని రాసేవారు. అవి ఎయిటీ టూ ఫ్యామిలీ లెటర్స్ కింద ఆ మణిజ ఇరానీ షెరియార్ ప్రెస్ వారు Society for Avatar Meher Baba New York nineteen sixty నైన్లో ప్రచురించారు. వాటిలో ఒక సరదా సంఘటన రాశారు. బాబా దర్శనమిస్తున్నప్పుడు ఒకతను పెద్ద ప్రశ్నావళిని తయారు చేసుకుని బాబాను అడగాలని వచ్చాడు. బాబా అతని తన పక్కన కూర్చోబెట్టుకున్నారు.
బాబా సాన్నిధ్యంలోని ఆనందాన్ని జుర్రుకుంటూ అతడు అలాగే కూర్చునిపోయాడు. అతను వెళ్ళిపోయేటప్పుడు చెప్తాడు తను వచ్చిన పని ఆ క్షణం వరకు తాను పూర్తిగా మర్చిపోయానని. అంటే బాబా దర్శన భాగ్యంలో ఎలా అద్భుతంగా ప్రేమికులు ఆనంద బా బాష్పాలు రాల్చేవారు, ఎలాంటి అనుభూతులు ఇచ్చేవారు. ఆ పత్రికా విలేకరు చూడండి, అనుకోకుండా అతను అతను బాబా గురించి తెలియదు, మామూలుగా వచ్చాడు. కానీ బాబా అడిగిన ప్రశ్నకి హృదయ లోతుల్లోకి వెళ్ళిపోతారు బాబా అంటారు చూసారా. అలా హృదయంలోంచి ఆ మాట వచ్చింది, మీరంటే నాకు ఇష్టం బాబా, అన్ఎక్స్పెక్టెడ్ గా అదే సహజంగా రావాలి అంటారు చూసారా బాబా. అలా అతను అనగానే బాబా కూడా నువ్వంటే నాకు ఇష్టం అని నవ్వుతూ చెప్పి అతనికి నుదురుని చుంబించారు. ఎంత అదృష్ట భాగ్యశాలి అతను. అలాగే మన దైనందిన జీవితంలో మనం దేనికో దానికి తాపత్రయపడుతూ ఉంటాం. అన్నీ కృత్రిమంగానే ఉంటాయి, ఏది సహజంగా ఉండదు. కానీ బాబా దగ్గర ఆ సహజత్వం ఉంటుంది అని చెప్తున్నారు. అంటే సాధువుల్లో సాధువుల్లా, పెద్దల్లో పెద్దలా, పిల్లల్లో పిల్లల్లా, అసలు అలా అందులో కలిసిపోయేవారు మాట బాబా. అందుకే సోదరి మణిజ కుటుంబ లేఖల్లో అంటే ఫ్యామిలీ లెటర్స్ లో రాస్తూ ఉండేవారట. అంటే ప్రతిదీ కమ్యూనికేషన్ చేస్తూ ఉండేవారు ఆవిడ బాబా విషయాలన్నీ కూడా. అలా ఒకసారి జరి చేస్తున్నప్పుడు ఒక సంఘటన జరిగింది, అది మీకు చెప్తాను అంటున్నారు. బాబా దర్శనమిస్తున్న బుట్ట ఒక అతను పెద్ద ప్రశ్నావళి అంటే ప్రశ్నలు కాగితం పట్టుకొచ్చాడు. కానీ బాబా అతను తన పక్కన కూర్చోమన్నారు. కూర్చుంటే అతను బాబాని చూస్తూ ఆ ప్రశ్నావళి పేపర్ని చూపించడం అడగడం కూడా మర్చిపోయాట. వెళ్ళిపోతున్నప్పుడు మాత్రం అన్నట్ట, క్వెంటన్ టాడ్ అనే నటుడు మొట్టమొదటిసారిగా బాబాచే ఆకర్షించబడిన పాశ్చాత్యుల్లో ఒకడు. నైన్టీన్ థర్టీ వన్ లండన్లో బాబాను అతను కలిసినప్పుడు అతని అనుభవం ఇలా చెబుతాడు. బాబాలో కనిపించే ఒకానొక మచ్చిక చేయడానికి వీలు లేనటువంటి గుణం ప్రత్యేకంగా ఆయన కళ్ళు అందరినీ ఆకర్షిస్తాయి. ఆయన చిరునవ్వు నవ్వి నన్ను ఆయన పక్కన కూర్చోమని సౌజ్ఞ చేశారు. నా చేయి ఆయన చేతుల్లోకి తీసుకుని అడపా తడపా నా భుజం తట్టుతూ వచ్చారు. చాలాసేపు నిశ్శబ్దంగా కూర్చుండిపోయాను. ఏదో మహత్తరమైన శాంతి, ప్రేమ ఆయన నుండి ప్రసరిస్తున్నట్లు నాకు అనిపించింది. ఎప్పుడో ఎన్నడో ఎక్కడో పోగొట్టుకున్న నా చిరకాల మిత్రుని మరలా కనుగొన్నట్లు నాలో ఒక భావన కలిగింది. అంటే పాశ్చాత్యులు అంత గమ్మున ఎవరిని నమ్మరండి. కానీ బాబా సాన్నిధ్యంలో అలా అతను అంత అద్భుత వ్యక్తి బాబా అని రా చెప్తున్నాడు. బాబాను కలవడానికి వెళ్లే ముందు ఏదో పెద్ద ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్తున్నట్లు అతనిలో సంచలనం కలిగిందట. కానీ బాబా సాన్నిధ్యంలోకి వచ్చిన ఈయనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా భయానికి వ్యతిరేకమైన భావనను పొందేవారు. తమ్ము తాముగా ఆయన అంగీకరిస్తున్న భావన కలిగేది వారికి. ఆ భావన కేవలం బాబా వారి చెయ్యినో మోచెయ్యినో ముఖాన్నో తాకడం వల్ల గాని, ఆయన ఆలింగన ద్వారా గాని వారు పొందేవారు. ఆయన అంగీకారంతో అనునయం పొంది మనల మనలను ఈయన బయట పెట్టరు అని పిరికివారు అనుకుంటే నిరాశ జీవులు హృదిలో ఆశాజ్యోతులు వెలిగేవి. లౌకిక జ్ఞానం కలవారు, రోషం కలవారు, తిరస్కరింపబడిన వారు, స్వార్థపరులు తమ తప్పులకు సిగ్గు చెందడానికి బదులు ఎంతో ఉపశాంతి పొందేవారు. ఎందుచేతనంటే వారిని వారిగా గుర్తించేటువంటి వ్యక్తిని వారు మొట్టమొదటిసారిగా చూస్తున్నారు గనక వారు ఆ విధంగా తయారు కావడానికి కారణమేమిటో నాకు తెలుసు అన్నట్టున్న ఆ చూపులకు వారికి ఉపశాంతి కలిగించేది. ఎంత మెకానికల్ గా బాబా దగ్గరికి వెళ్ళినా వాళ్ళ సహజ ఆ అది తత్వం ఉంటుంది కదా, అది తెలిసిపోయేట బాబాకి. కానీ వాళ్ళు సిగ్గుపడేవారు కాదట. బా ఆ బాబా సాన్నిధ్యంలో ఆ స్పర్శ భాగ్యంలో తమ్మి తన్ని తాము మర్చిపోయేవారట వాళ్ళు. అంత అద్భుత దర్శనాలు ఇచ్చేవాడు తండ్రిని ఆ మొట్టమొదటి కలవడంలో బాబా సాన్నిధ్యంలో వాళ్ళకి తెలిసిన విషయాలు మనకి వివరించారండి. ఆ నెక్స్ట్ చాప్టర్ పరిచయం చేసుకుని ముగించేసుకుందాం. తొలి దినాలోని రాస్తున్నారు. మెహర్ బాబా అంటే ప్రేమగల తండ్రి అని భావం. బాబా పూర్తి పేరు మేర్వాన్ షెరియార్. హిందూ దేశంలో పూనాపురిలో పార్సీ కుటుంబంలో పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాలకి జన్మించారు బాబా. ఆ సమయానికి బాబా తండ్రి అయిన ముండేగర్ షెరియార్ ఇరానీ సుమారు నలభై ఏళ్ల ప్రాయంలో ఉన్నారు. ఆయనకు పదమూడు సంవత్సరాలు వచ్చినప్పటి నుండి ఒక సన్యాసి వలె ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకోవాలనే జిజ్ఞాసతో మొదట పర్షియా దేశం, తదుపరి హిందూ దేశం అంతా తిరిగారు. ఆయన కోరుకున్నది సాధించలేక ఆయన సహోదరి ఇంటికి వెళ్లారు షెరియార్. ఆమె అతనిని పెళ్లి చేసుకుని సంసారివి కమ్మని బతిమిలాడింది. ఆయనకు నీవు సాధించలేనిది నీ బిడ్డలలో ఒకరు ఆధ్యాత్మిక నాయకుడే సాధిస్తాడు అని అంతర్వాణి వినిపించింది. ఆయనతో సరిసమానులు ఎవ్వరూ ఉండరు. ఆయన వలనే నేను ఆయన కుమారునిగా జన్మించాను అన్నారు మెహర్ బాబా. ఆయన వలనే ఆయన నేను ఆయన అంటే తండ్రిగా నేను ఎంచుకున్నానని బాబా చెప్పిన మాటలు కూడా మనకి తెలుసు. అది ఇక్కడ చెప్తున్నారు. ఆ అంతర్వాణి చెప్పింట షెరియార్జీకి, నీ నీకు పుట్టబోయే బిడ్డ వలన ఆధ్యాత్మిక నాయకుడే సాధిస్తాడు అంటే ఈ భగవద్ దర్శనం కోసం తప్పించిపోయేవాడు కదా, అది నీకు నీ బిడ్డ వలన కలుగుతుందని అంతర్వాణి చెప్పడం జరిగింది. తన సోదరి కోరిక మేరకు షెరియార్జీ షిరీన్ దోరబ్ ఇరానీ అనే పద్నాలుగేళ్ల పిల్లను వివాహమాడి జీవనోపాధి వెతుక్కోసాగారు. ఆ కన్యనే షిరీన్ బాను అని, తదుపరి షిరీన్ మాయి అని పిలవసాగారు. చిన్నతనంలో షెరియారు ఏమీ చదువుకోలేదు. కానీ ఇప్పుడు చదువును ఆరంభించి నాలుగు భాషలు చదవడం, వ్రాయడం నేర్చుకుని మంచి కవి, గాయకుడు అని పేరు తెచ్చుకున్నాడు. మొదట తోటమాలిగాను, తర్వాత ఎస్టేటు మేనేజర్గాను, టీ కొట్టు యజమానిగాను పనిచేస్తూ చదువుకునేవాడు. మరి మరిన్ని సంగతులు బాబా గారి తల్లిదండ్రుల గురించి, ఆ తర్వాత మెహర్వాన్ అంటే మెహర్ బాబా యొక్క చిన్నతనం గురించి కూడా మనం రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి.
జై బాబమ్మ.
జ్యోతి గారు.
జై బాబా రజని, చాలా చక్కగా అంత వివరంగా మాకు చెప్పారు. మీకు అనేక ధన్యవాదాలు. ఇప్పుడు ఎస్ఎస్ లక్ష్మి గారు బాబాకి.